నలభై సంవత్సరాలు ప్రియులారా, అంటే ఆయన ముందు గుడంబ ఆపమని ఫలక్నుమాలో ఎస్ఐలు వచ్చి పట్టుకుపోయారు, ఎస్ఐలు వచ్చి పట్టుకుపోయారు, ఎస్ఐలు ట్రాన్స్ఫర్ అయిపోయారు. గుడంబ ఆపడం ఆపలే. అంతేకాదు, నలభై సంవత్సరాల గుడంబ తాగుబోతు, కుటుంబం కుటుంబం అమ్ముతుండే. ఎంతమంది ఎస్ఐలు పట్టుకొని పోయినరు, మారురా మారురా బాబు అని. ఎస్ఐలు వెళ్ళిపోయినరు జాగా. చివరికి ఏసయ్య పట్టుకున్నాడు, జీవితాలు మారినాయి. హల్లెలూయా. దేవుడు దర్శించి నలభై సంవత్సరాల గుడంబ అమ్మిండు ప్రియులారా. ఇప్పుడు సమాజానికి అర్థం కావాలి, సమాజానికి బాధగా ఉన్నటువంటి జీవితాలు ఇవి. ప్రభు మారడం ద్వారా గుడంబ ఆగిపోతే సమాజానికి మంచి అయిందా చెడయిందా? అధికారులు చేయలేనటువంటి పని సర్వాధికారి అయినటువంటి యేసయ్య చేశాడు వారి జీవితంలో. ఆ- ఆ- అది ఇచ్చేయండి వాక్యం జేవారికి ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు ఏం అమ్ముకుంటున్నారు తెలుసా? నలభై సంవత్సరాల గుడంబ అమ్ముకొని డబ్బు డబ్బు మీద డబ్బు ప్రియులారా. ప్రభు జీవితాలు మార్చిన తర్వాత ఉల్లిగడ్డ అమ్ముకుంటూ బ్రతుకుతున్నారు ప్రియులారా. ఇది కదా మారిన జీవితాలు, ఇది కదా దేవుడు చేసిన కార్యాలు. జవారికి నాన్న జవార్ ఎక్కడ ఏపీఏ దగ్గర ఉన్నావు నువ్వు చెప్పు.